Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే అసలు రెస్ట్ లేకుండా ఉన్నానండి. పిల్లలకి హెల్త్ బాగాలేదు కదా, చాలా చాలా టైర్డ్ అయిపోయాను. ఒక సెవెన్ డేస్ అయిందండి అసలు ఒకటే రూమ్లో సేమ్ బెడ్ పైన ఇంకా పిల్లలు అలా పడుకొని ఉన్నారు. సో వాళ్ళతో పాటు నేను కూడా చాలా టైర్డ్ అయిపోయానండి. ఇద్దరిని హ్యాండిల్ చేయడం నార్మల్ విషయం కాదు. సో ఇది సెవెంత్ డే అనమాట. పిల్లలకి ఫీవర్ వచ్చిన సెవెంత్ డే మార్నింగ్. కొంచెం పిల్లలకి నైట్ ఫీవర్ రాలేదన్నమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం మా వారిని అయితే కొంచెం వెజిటేబుల్స్ కట్ చేసి ఇమ్మన్నాను. తనైతే హెల్ప్ చేశారనమాట. సో వాళ్ళు కొంచెం నైట్ ఫీవర్ రాలే కదా, మార్నింగ్ ఏదైనా తింటారు ఆకలేస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన రెసిపీ ట్రై చేయాలని చెప్పేసి నేను బొంబాయి చట్నీ చేసేసి దోశలు అయితే వేద్దామని చెప్పి రెడీ చేసుకున్నాను. ఇంకా క్యారెట్ ఆనియన్ దోశ అయితే మా కోసం అయితే వేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నానండి. టూ డేస్ ఫీవర్ వచ్చినప్పుడే వెంటనే నేను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళానండి. సో డాక్టర్ ఏమన్నారంటే ఇంకో టూ డేస్ చూడమన్నారు. సో మెడిసిన్ అయితే రాసిచ్చారు. ఇంకా మెడిసిన్ యూజ్ చేస్తున్నాం కదా అని చెప్పి నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అయినా కానీ అసలు ఏం కంట్రోల్ అవ్వలేదండి. మార్నింగ్ ఈవినింగ్ ఫీవర్ వస్తూనే ఉంది. ఇంకా నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలో. మెడిసిన్ వేస్తూనే ఉన్నాను. పైగా కాఫ్ ఉండి గౌతమ్కి విపరీతమైన కాఫ్. అసలు నైట్ స్టార్ట్ అవుతే సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ సెవెన్ వరకు దగ్గుతూనే ఉన్నాడు. వాడు దగ్గుతుంటే నాకు ఏడుపు వచ్చిందండి. ఎన్ని ట్రై చేశానో, అల్లం జ్యూస్లో హనీ కలిపి పట్టాను, హాట్ వాటర్ పట్టాను, ఇంకా లవంగం మొగ్గని కొంచెం కాల్చి దాన్ని కూడా హనీలో పొడి చేసి కలిపి పట్టాను. అస్సలు రిలీఫ్ రాలేదండి. నైట్ మొత్తం నేను ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉన్నాను టూ డేస్ కూడా. ఇంకా నాకైతే భయం వేసేసింది. సో ఇంకా టూ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ కూడా హాస్పిటల్ తీసుకెళ్ళాను నేను. మళ్ళీ డాక్టర్ ఏమన్నారంటే, పిల్లలు కొంచెం పర్లేదండి, అంత నీరసంగా ఏం లేరు కదా టెస్టులు రాయడానికి అని చెప్పి అన్నారు. అయినా కూడా నేను లేదండి రాయండి అని చెప్పి టెస్టులు అయితే రాయిపించాను. ఇంకా అయితే చూద్దాము, ఇంకా టూ డేస్ మెడిసిన్ మార్చారనమాట. సరే అని చెప్పేసి వెయిట్ చేద్దామని చెప్పి వెయిట్ చేశాను. ఇంకా అలానే నైట్ అంతా నిద్ర లేకుండా వాడికి తడిబట్టు పెట్టుకుంటూ ఇంకా మెడిసిన్ వేస్తుంటే వామిటింగ్ చేసుకుంటున్నారు. పారాసెటమాల్ ఇలా వేస్తుంటే వామిటింగ్ చేసుకుంటున్నారు ఇద్దరు కూడా. గౌతమ్ ఇంకా కొంచెం దగ్గు వస్తే వాటర్ అయినా తాగుతాడండి. భూమి మాత్రం అసలు కాఫ్ ఎంత వచ్చినా కూడా వాటర్ తాగదు. తనతో నాకు అదే ప్రాబ్లం అండి. అసలు టానిక్ అనగానే ఏడుస్తుంది. ఇది ఫీవర్ వచ్చిన సెకండ్ డే అండి. పాపం ఇద్దరు అలా పడుకొని ఉన్నారు. నాకు అసలు ఏం తోచలేదండి, భలే ఏడుపు వచ్చేసింది. నేను చాలా టైర్డ్ అయిపోయాను వీళ్ళిద్దరిని హ్యాండిల్ చేస్తూ. వీళ్ళు తినకపోయేసరికి నాకు తినబుద్ధి అయ్యాక మా వారు చాలా బిజీగా ఉన్నారనమాట. సో తను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేవాళ్ళు. మీరు నమ్మరు, ఇదే రూమ్ లో ఇదే బెడ్ పైన సెవెన్ డేస్ అనమాట. ఎగ్జాక్ట్ గా సెవెన్ డేస్ పిల్లలు అసలు లేచి తిరగని కూడా తిరగడం లేదు, ఏం తినడం లేదు.
టార్చర్ లా అనిపించింది నాకైతే, చాలా మెంటల్ ప్రెషర్ అనమాట, అబ్బా ఏమవుతుంది అని. ఇది థర్డ్ డే అండి. కొంచెం లేచి పారాసిటమాల్ వేసిన తర్వాత సిక్స్ అవర్స్ పాటు బాగానే ఉండేవాళ్ళు. సరే ఆకలి అన్నారు కదా అని చాకోస్ పాలు ఇచ్చానండి. అదే పెద్ద మిస్టేక్ అయ్యింది. అస్సలు ఎవరు ఇవ్వకండి చాకోస్ పాలు. ఇవ్వడం వల్ల ఎంత కాఫ్ వచ్చిందంటే ఇద్దరికి దారుణం అనమాట. సో నేనైతే అది ఫేస్ చేశాను. భూమి మాత్రం తినకుండా చూడండి ఎలా ఉందో, అస్సలు ఏం ఫుడ్ తీసుకోలేదు. ఇంకా అలా వేగన్ వీల్తో ఇంక ఇది సెవెంత్ డే, ఇంకా ఆల్మోస్ట్ పిల్లలకి ఫీవర్ రాలే కదా, ఓకే సెట్ అయిందని చెప్పి ఇంక నేనైతే లేచి బెడ్షీట్స్ అన్ని చేంజ్ చేశాను. నాకైతే ఎలా ఉన్నానా ఇన్ని డేస్ ఈ రూమ్ లో అనిపించింది నాకు. ఇంకా అన్ని మొత్తం అన్ని క్లీన్ చేసుకున్నానండి. ఈ రోజైనా పూజ చేసుకోవాలి అనిపించింది నాకు. సో అందుకని మార్నింగ్ పిల్లల్ని అయితే లేపి ఇంకా బ్రష్ చేపించి వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టేశాక నేను మిగిలిన పనులన్నీ చూసుకున్నాను అనమాట. చేసిన తప్పు ఏంటంటే వాళ్ళు అలా ఉన్నారని చెప్పి నేను కూడా వాళ్ళతో పాటు అలా కూర్చున్నాను. ఏమి తినకపోవడం వల్ల ఇంకా వీక్ అయిపోయి నేను కూడా చాలా సఫర్ అయ్యాను. మెయిన్ ఎవరు చూసుకుంటారు, నేనే స్ట్రాంగ్ గా ఉండాలి కదా అనిపించింది. అప్పుడే అనిపించిందండి మన హెల్త్ ఎంత ఇంపార్టెంటో, మనం స్ట్రాంగ్ గా ఉంటేనే కదా ఇంట్లో అన్ని చూసుకోగలం అని చెప్పి. అసలు ఎలా గడిచినాయో కూడా తెలీదు. ఇంకా వాళ్ళు లేచేంత వరకు కూడా నేను అసలు ఏం ఆలోచించలేకపోయాను అనమాట. అందుకే వీడియోస్ ఏమీ తీయలేదు నేను. ఇంకా లక్ ఏంటంటే కొంచెం కోపడుతుంటే వాళ్ళు ఏదో ఒక ఫ్లూయిడ్స్ తీసుకుంటున్నారనమాట. కోకోనట్ వాటర్ అనో లేదో కొంచెం బత్తాయి జ్యూస్ అని చెప్పో ఏదో కొంచెం తాగుతున్నారు. ఫుడ్ అయితే తీసుకోవడం లేదు కానీ జ్యూసెస్ అయితే కొంచెం తాగుతున్నారు అనమాట. అది కూడా నేను కోపడితే. సో ఏదో విధంగా వాళ్ళ బాడీలోకి అయితే ఫ్లూయిడ్స్ వెళ్ళాలి కదా. ఇలా పిల్లలకి ఫీవర్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా మనం అయితే ఫ్లూయిడ్స్ వాళ్ళకి ఇవ్వాలండి, లేదంటే వాళ్ళు చాలా నీరసం అయిపోతారు, ఇంకా సెలైన్ పెట్టించి స్టేజ్కి వెళ్తారనమాట. లక్కీగా ఏంటంటే వీళ్ళకి ఎలాగోలాగా నేను ఫ్లూయిడ్స్ పట్టడం వల్ల వీళ్ళు కొంచెం తట్టుకోగలిగారండి. చెప్పాలంటే ఆ కాఫ్ కావచ్చు, ఆ ఫీవర్ కావచ్చు. భూమికి అయితే చాలా ఫీవర్ వచ్చిందండి. ఇంకా వెట్ క్లాత్ పెడుతూనే ఉన్నాను తనకైతే కంటిన్యూగా మార్నింగ్ ఈవినింగ్ కూడా. అంటే చాలా ఒక వన్ ఇయర్ అయిపోయి ఉంటుందండి పిల్లలకి ఇలా ఫీవర్ వచ్చి. లాస్ట్ ఇయర్ గౌతమ్కి వచ్చిందనమాట, చాలా సఫర్ అయ్యాను. అప్పుడు ఏంటంటే సెలైన్ పెట్టించేంత స్టేజ్కి వెళ్ళిందనమాట. ఇంకా ఫోర్ డేస్ ఏమో పెట్టారండి. చాలా బాధ అనిపించింది వాడిని చూస్తే. సో ఇప్పుడు కూడా ఎక్కడ అలాంటి సిచ్యువేషన్ వస్తుందేమో అని టెన్షన్ నాలో. సో అందుకే ముందుగా తెలిస్తే మనం త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే వాడికి త్వరగా తగ్గుతుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఇద్దరిలో భూమి తట్టుకుంటుందండి ఏదైనా, గౌతమ్ తట్టుకోలేడు. భూమి ఏంటంటే ఫీవర్ వచ్చినా కూడా తనకు వచ్చిందని కూడా పట్టించుకోకుండా ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా నేను నాన్న నీకు ఫీవర్ వచ్చింది నాన్న అని చెప్పి నేను మెడిసిన్ వేస్తే గానీ అదే అసలు పట్టించుకోదన్నమాట. అంత మొండిది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారంటారు కదా, వీడు కొంచెం ఒళ్ళు వేడవగానే వీడు కుక్క పిల్లలా పడుకుని పోతాడు అనమాట. అమ్మ అమ్మ అంటూ ఉంటాడు.
హ్యాండిల్ చేయడం చాలా కష్టం అండి బాబు. నాకు ఫస్ట్ టైం అనిపించింది, ఆ మా మమ్మీ ఉంటే ఎంత బాగుండేది అనిపించింది నాకు. అసలు హ్యాండిల్ చేయలేకపోయానండి. వన్ వీక్ కూడా చాలా ఏడుపు వచ్చేసింది. ఆ కోపం, ఫ్రస్ట్రేషన్ ఎవరిపైన చూపించాలో అర్థం కాలేదు. ఎవరిని కదిపితే తిట్టేద్దాం అన్నంత కోపంగా ఉన్నాను. అరిచేసాను అనమాట ఇంకా మా వారిని. అలా ఎంతకని హ్యాండిల్ చేయాలి నేనైనా, నిద్ర లేదు. మెయిన్ ఏంటంటే మనకి ఫుడ్ ఉన్నా లేకపోయినా పర్లేదండి, టైంకి స్లీప్ లేకపోతే మనం ఏ పని చేయలేము, అంత సఫర్ అవుతాము. ఇంకా వాళ్ళకి ఫీవర్ తగ్గిన తర్వాత ఇంకా కొంచెం రిలాక్స్ అయ్యాను. వాళ్ళకి అయితే టెంపరేచర్ చెక్ చేసుకుంటూ ఉన్నాను. నైట్ కూడా పడుకోకుండానే చెక్ చేస్తూ ఉన్నాను, వచ్చిందా ఫీవర్ అని చెప్పి. సో ఏం రాలేదని చెప్పి అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యానండి. అప్పటి వరకు కూడా చాలా చాలా భయపడ్డాను. అసలు ఏంటి అసలు అంటే ఎంత కోపం వచ్చేస్తుంది అసలు అని భయం వేసింది. సో ఇంకా ఫ్రైడే కదా ఈరోజు, సో మొత్తం క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుందాం అని చెప్పి ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ అంతా కూడా వెట్ క్లాత్ తుడిచేసి ఇప్పుడు ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. సో ఇంట్లో ఇలా ఉన్నప్పుడు అసలు ఏం చేయాలనిపించింది కదా. ఇన్ని రోజులు అసలు మొత్తం వదిలేసాను, ఏం క్లీన్ చేయలేదు, వంటగది ఎలా ఉంది అసలు, బట్టలు ఏంటి అవి ఏం పట్టించుకోలేదు. ఇంకా నేనైతే లేచి పిల్లల్ని అయితే ఫస్ట్ రెడీ చేసి వాళ్ళకి మెడిసిన్ అంతా వేసిన తర్వాతే నేనైతే ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. సో ప్రశాంతంగా అనిపించింది చాలా రోజుల తర్వాత. సో ఇంక పిల్లలకైతే హాట్ వాటర్ అంతా కాసి నేను ఫ్లాస్క్లో అయితే వేసేసుకుంటున్నానండి. బయట వర్షాలు పడుతున్నాయి, సో హాట్ వాటర్ అయితే కంపల్సరీ. ఫీవర్ టైంలో వాళ్ళు కొంచెం నీరసం అవ్వకుండా మనం కోకోనట్ వాటర్ అయితే ఇవ్వాలండి. సో అది కంపల్సరీ. సో అందుకని మా వారు ఎక్కువ కొబ్బరి బొండాలు, దానిమ్మకాయలు, బత్తాయిలు అనేవి తెచ్చి పెట్టేసి వెళ్ళిపోతున్నారు మార్నింగే. సో నేనైతే డే మొత్తం వాళ్ళకి ఇంకా పెడుతూ కూర్చోవాలన్నమాట బలవంతంగా. సో ఇప్పుడైతే బత్తాయిలతో జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. వాళ్ళు తాగినా తాగకపోయినా ఇంకా బలవంతంగా అయినా పట్టాల్సిందే.
గౌతమ్ అయితే కొంచెం భయపడిన తాగేస్తాడండి. భూమి మాత్రం అలా తాగదు. నేను ఎంత భయపెట్టినా కూడా తాగదనమాట. సో నన్ను చాలా విసిగిస్తుంది. ఇంకా తనతోనే ప్రాబ్లం, ఫుడ్ మాత్రం తీసుకోదు, మెడిసిన్స్ వేసుకోదు. వీడు కొంచెం ఫ్లూయిడ్స్ అయినా తీసుకుంటాడు కానీ భూమి ఏం తాగదండి, విసిగిస్తుంది నన్ను అయితే. సో తనతోనే టెన్షన్ నాకు. సో ఇంకా మందులు వేయడం అని చెప్తారా నాకు అసలు ఎంత ఏడిపిస్తుందనండి. ఇంకా మెడిసిన్ దగ్గుకి, జలుబుకి, ఫీవర్కి, ఇంకా యాంటీబయాటిక్ అవన్నీ ఇచ్చారు. సో అవన్నీ ఎలా వేస్తున్నానంటే పూట పూటకి టార్చర్ అనమాట. సో ఇంకా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. సో వీడియోలో అయితే నేను రెసిపీ ఏమి ఇంక్లూడ్ చేయలేదండి. సో నెక్స్ట్ టైం నుండి ఇంకా వీడియోస్ కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching.